రాష్ట్రంలో మొదలైన రేషన్ పంపిణీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నిఘా అయితే పెట్టిందనమాట. సో ఏదైతే రాష్ట్రంలో ప్రజెంట్ రేషన్ పంపిణీ అయితే స్టార్ట్ అయింది కదా, ఎట్టి పరిస్థితుల్లో ఈ రేషన్ పంపిణీ పక్కదారి అయితే పట్టడానికి అయితే వీల్లేదని చెప్పేసి చెప్తున్నారు. రేషన్ బియ్యాన్ని మాఫియాని మొత్తాన్ని కూడా కట్టడి చేయాలని చెప్పేసి చూస్తున్నారు. అంటే రేషన్ బియ్యాన్ని ఎవరు కూడా బయట అయితే అమ్మొద్దని చెప్పేసి చెప్తూ ఉన్నారన్నమాట. సో మనం చూసుకోవచ్చు, కూటమి ప్రభుత్వం వచ్చింది, ఆధారాలతో దందాలు బయటకు వచ్చాయి. ఇంకేముంది, అక్కడ అడుగడుగున ఈ రాష్ట్రానికి సంబంధించి దోపిడీ చేస్తున్న రేషన్ బియ్యాన్ని అయితే పట్టుకుంటూ ఉన్నారు. ముఖ్యంగా రేషన్కి సంబంధించి పౌర సరఫరా శాఖ కీలక పదవుల్లోనూ కూడా ముఖ్యంగా ఎవరైతే దీనికి అవినీతి చేస్తూ ఉంటారో వారందరినీ కూడా పట్టుకుంటూ ఉన్నారన్నమాట. ఈ రేషన్ బియ్యాన్ని ఏం చేస్తున్నారంటే ఎండియు ఆపరేటర్లు, వీధి వ్యాపారుల ద్వారా రేషన్ బియ్యాన్ని అయితే సేకరించి పాలిష్ చేసి విదేశాలకు ఎగుమతి చేశారు. దీనికోసం పోర్టు పరిధిలోనే గోదాములు కూడా ఏర్పాటు అయితే చేసుకోవడం అయితే జరిగింది. 25,000 టన్నుల పట్టుబడ్డాయన్నమాట. మొత్తం మేము చూసుకుంటే విశాఖలో కూడా ఈ దందా అయితే కొనసాగింది. మొత్తం మీద రేషన్ పంపిణీ అయితే జరుగుతుంది. ఈ రేషన్ పంపిణీలో ఎవరో కూడా రేషన్ అయితే అమ్మొద్దని చెప్పేసి ప్రజలందరూ కూడా తెలియచేయడం అయితే జరిగిందనమాట. రేషన్ అమ్మేస్తే మళ్ళీ మీరు వాటినే పాలిష్ చేసి మళ్ళీ వాటినే మీరు కేజీ 60 రూపాయలకి 70 రూపాయలకి అమ్ముతారని చెప్పేసి గవర్నమెంట్ అయితే తెలియజేస్తుంది. మీరు సన్న బియ్యం అని చెప్పేసి కొనుక్కుంటారు తప్ప ఏం ఉండదని చెప్పేసి తెలియజేస్తున్నారన్నమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.